Hi friends, welcome back to our channel Dakshinya Trendz. Daksh Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే మన షాప్ అడ్రస్ వచ్చేసి Shri Dakshinya fashions, shop number sixty four, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. ఇవాళ చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి మోస్ట్ రికమెండెడ్ కలెక్షన్ అండి. అందరూ కూడా చాలాసార్లు అడిగినటువంటి కలెక్షన్, మీకు చూపించే కలెక్షన్. వివరాలు మొత్తం నేను వీడియోలో కంటిన్యూ చేస్తానండి. ఈ వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దండి. శారీ కలెక్షన్లోకి వెళ్ళిపోదామండి. జాగ్రత్తగా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఇది వచ్చి మనకి కట్టు చెంగండి. ఇందులో ఎటువంటి ప్లేన్ అయితే రాలేదు. ఒక్క నిమిషము. ఇది వచ్చేసి మనకి బోర్డర్ అండి. బోర్డర్ కింద అంతా కూడా మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు బోర్డర్ ఉంటుంది. బట్ పైన అయితే ఏంటంటే మనకి మనం ఫోల్డ్ చేసుకున్నా కూడాను గుచ్చుకోకుండా ఉండడానికి ఇప్పుడు బెనారస్ శారీస్కి అయితే మాత్రం, ఒరిజినల్ శారీస్కి అయితే మాత్రం పైన బోర్డర్ రావట్లేదు. ఓన్లీ షోల్డర్ వరకు మాత్రమే ఇస్తున్నాడు. మనకి ఎంతవరకు అవసరమో అంతవరకు మాత్రమే బోర్డర్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా ఇవన్నీ కూడానండి ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్. నేను మళ్ళీ వివరం చెప్తాను, ఒక్కసారి చూడండి. ఇందులో మనకి self I mean self ikat pattern అండి. పటోలా శారీస్ అంటాం చూడండి, ఆ ప్యాటర్న్లో ఉన్నాయన్నమాట. ఓకే, ఇవేంటి అనేది నేను మొత్తం ఓవరాల్గా డీటెయిల్గా చెప్తానండి. అలాగే శారీ అంతా చూసారు కదా, ఇదిగోండి పై బోర్డర్ వచ్చేసి మనకి షోల్డర్ వరకు అయితే ఉంటుంది. నెక్స్ట్ పళ్ళు బ్లౌజ్ చూపిస్తానండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసి వీటన్నిటికీ రిచ్ పళ్ళుస్ వస్తాయండి. బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఇట్లాగా ప్లెయిన్ కాన్సెప్ట్ వస్తుంది. ఇది దీని మీద మనం వర్క్ చేయించుకోవచ్చండి. వర్క్కి మనకి అంటే I mean ఇది మీటర్ వచ్చేసి నాలుగు వందలు ఐదు వందల రూపాయలు ఉండే క్లాత్ వస్తుంది కాబట్టి మనకి వర్క్ కూడా ఇది సపోర్ట్ చేస్తుందండి. అలాగే హ్యాండ్ పర్పస్ బార్డర్ వస్తుందండి. ఇందులో కలెక్షన్ అయితే ఎక్కువ లేవు, ఓన్లీ ఒక ట్వంటీ శారీస్ మాత్రమే ఉన్నాయి. డిజైన్స్ కూడా ఒక టెన్ డిజైన్స్ వరకు మాత్రమే మన దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. మీరు సపోర్ట్ చేస్తే మీకు ఇంకా కావాలి అంటే నేను ఏదైనా రీస్టాక్ చేయడానికి ట్రై చేస్తాను. ప్రస్తుతానికైతే మాత్రం ఇవే ఉన్నాయి. ప్రస్తుతానికి ఇవి బుక్ చేసుకోండి. అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉండేవి నేను తీసుకొచ్చానండి. అంటే చాలా బాగున్న శారీస్ తీసుకొచ్చాను. డిజైన్స్ వైజ్గా కానీ అన్నీ కూడా సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చిన శారీస్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చి ఇవన్నీ కూడా వచ్చి ఇదిగోండి క్లాత్ చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ గంగోత్రి పట్టు అండి, ఒరిజినల్ అండి. ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి గంగోత్రి పట్టు pure original handloom Banaras saris అండి. ఆల్రెడీ మనకి ఫినిషింగ్ చేసి వచ్చినాయండి. అంటే ఏంటంటే కంపల్సరీగా ఇక్కడ మనకి కింద అనేది బెనారస్ శారీస్కి కుచ్చులాగా వస్తుంది. ఇవన్నీ కూడా ఆల్రెడీ ఫినిషింగ్ చేసి వచ్చిన శారీస్. ఇదిగోండి ఇది బ్లౌజ్ పార్ట్, అలాగే హ్యాండ్ పర్పస్ బార్డర్ ఇచ్చాడు. పళ్ళు ఒకసారి చూద్దామండి. దీంట్లో వచ్చేసి పళ్ళు పార్ట్ ఇదిగోండి, పళ్ళు వచ్చి ఇలా వస్తుంది. పళ్ళు పాట అయితే ఇలా ఉందండి. ఓకే, అలాగే వచ్చి శారీ వచ్చి ఇది అంటే హాఫ్ వైట్ అండి. వైట్ లో కూడా హాఫ్ వైట్, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. అలాగే చూడండి డిజైన్ కూడా వచ్చి చాలా బాగుందన్నమాట. ఇవన్నీ కూడా ఒరిజినల్ గంగోత్రి పట్టు అండి, ప్యూర్ బెనారస్ హ్యాండ్లూమ్ అండి. వాషబుల్ అయితే కాదు, ఉతుక్కోవడానికి అయితే పనికిరావండి. మనము తప్పకుండా అయితే రోలింగ్ అనేది చేపించుకోవాలి. ఇవి ప్రతిసారి అక్కర్లేదండి, ఒక మనం ఒక five to six times use చేసిన తర్వాత ఒక్కసారి మాత్రం చేయించుకోవాలి. ఇది బ్లౌజ్ వచ్చేసి మనకి ఫుల్ ఆఫ్ బ్రొకెట్ ఇచ్చేసాడు. పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు ఇచ్చాడండి. ఒక్కసారి చూడండి అసలుకి కలర్ కాంబినేషన్స్ అయితే ఇవన్నీ మనకి చిన్న చిన్న సూక్ష్మ లోపాల్లో వచ్చినాయి అండి. అంటే ఎక్కడన్నా మిస్ వీవింగ్ చాలా చిన్నవి రావచ్చు రాకపోవచ్చు. నేను ఒకసారి చెక్ చేసి పంపుతానండి, ఎందుకంటే ఇవన్నీ కాస్ట్లీ శారీస్. మంచి బాటిల్ గ్రీన్కి వచ్చేసి మనకి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఇవన్నీ కూడాను కాస్ట్లీ శారీస్ అండి. బయట వచ్చి పదివేల నుంచి ఇరవై వేల దాకా, గంగోత్రి అయితే ట్వంటీ దాకా ఉందండి, ఫిఫ్టీన్ టు ట్వంటీ దాకా ఉంది. ఒరిజినల్స్ అండి ఇవన్నీ కూడా ప్యూర్స్ అన్నమాట, ఇమిటేషన్స్ అయితే కాదు. కాంబినేషన్స్ కూడా చాలా రేర్ కాంబినేషన్స్ తెచ్చానండి. ఇది వచ్చేసి బ్లౌజు, పళ్ళు వచ్చేసి మనకి పటోలా ప్యాటర్న్ వచ్చింది. ఒక్కసారి శారీ చూడండి, peach colour with elephant designs అన్నమాట. ఇవన్నీ కూడా చాలా ఒక విధంగా చెప్పాలి అంటే హైదరాబాద్ షోరూమ్స్ లో ఇవన్నీ కూడా ఇట్లాంటి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్యాటర్న్స్ చూపిస్తున్నారండి. వాళ్ళ దగ్గర ఇరవై నుంచి ఇరవై ఐదు వేలు, పదిహేను వేలు తక్కువైతే అసలు లేవండి. ఒకసారి చూడండి, ఫ్యాబ్రిక్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. అసలు చాలా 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 బాగున్నాయి. ఓకే, నెక్స్ట్ వన్ అండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఎందుకంటే శారీ సింపుల్ గా వస్తే బ్లౌజ్ డిజైన్ గా వస్తుందండి. శారీ డిజైన్ గా ఉంటే బ్లౌజ్ ప్లేన్ వస్తుంది, లేకపోతే అస్సలు బాగోదు. ఇది వచ్చేసి మనకి రిచ్ పళ్ళు, శారీ వచ్చి పటోలా ప్యాటర్న్ అండి. ఇది కూడా వచ్చి మనకి పైకి డైరెక్ట్ గా కనపడదండి. ఎంత సింపుల్ గా ఎంత క్లాసీగా ఉందో చూడండి. మొత్తం వీవింగ్, బట్ ఇంత హెవీ అనేది మనకి పైకి పైకి కనపడదు. ఇవి ప్యూర్స్ కదండి, చాలా చాలా నీట్ గా ఉంటది వర్క్. అలాగే ఇది చూడండి, మొత్తం కూడా మనకి meenakari, full of meenakari blouse pattern. పళ్ళు కూడా చూడండి ఎంత హెవీ రుచి లుక్ ఉందో ఒకసారి చూడండి. కలర్ బ్లాక్ అండి, బ్లాక్ చాలా మంది అడుగుతున్నారు. Black colour with red colour combination అన్నమాట. శారీ అయితే మాత్రం ప్యాటర్న్ సూపర్ సూపర్ గా ఉంది. గంగోత్రి పట్టు శారీస్ అండి. ఇంకా ఇప్పుడు రాబోతున్న కలర్ చూడండి, మీరు ఎక్కడ చూసుండరు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. అలాగే వచ్చి పళ్ళు ఇలా ఉంటుంది. ఈ డిజైన్ ఇందాక పీచ్ కలర్ చూసాం, అందులోనే ఉల్లి పొట్టు రంగు అండి, ఉల్లిపాయ రంగు అనమాట. ఉల్లి పొట్టు కూడా కాదు, ఉల్లిపాయ రంగు. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. కలర్ కూడా చాలా క్లాసీగా ఉందండి. ఇవి చాలా కాస్ట్ ఉంటాయి కాబట్టి మీరు నచ్చిన వాళ్ళు మాత్రం తప్పకుండా అయితే బుక్ చేసుకోండి. నెక్స్ట్ వన్ అండి, ఎల్లో కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి బ్లౌజ్ ప్యాటర్న్ అండి. బ్లౌజ్ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. మొత్తం పటోలా ప్యాటర్న్ అండి. అసలు బ్లౌజ్ లో కూడాను ఒక్కసారి ఇది చూడండి ఎంత నీట్గా ఉందండి వర్క్, చాలా చాలా నీట్గా ఉంది. అంటే యాక్చువల్గా ఏంటంటే నేను పర్సనల్ గా చూసి సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చే శారీస్ అండి. ప్రైజింగ్ గా చెప్తానండి. ఇవి ఇదిగోండి, ఇది వచ్చేసి నాకు ప్రైజింగ్ చెప్పడానికి కూడా టైం కుదరట్లే, అంత బాగున్నాయి శారీస్.
చూడటానికి అంత సింపుల్గా ఉన్నాయి కానీ ఎంత రిచ్ లుక్గా ఉన్నాయంటే అంత రిచ్ లుక్గా ఉన్నాయండి. చాలా క్లాసీ ఐటమ్ అనమాట. ఇదిగోండి, ఇదంతా బార్డరు, పైన కూడా సేమ్ బార్డర్ ఇచ్చేసాడు. మధ్య మధ్యలో ఏంటంటే మనకి పటోలా డిజైన్ విత్ వీవింగ్ అండి. ఇదంతా కూడా వీవింగ్ అనమాట, జరీ వీవింగ్ తో ఇచ్చేసాడు ఎల్లో ప్యాటర్న్ లో. ఇది మాత్రం థ్రెడ్ వీవింగ్, కానీ ఎంత సింపుల్ గా ఉందో చూడండి. ఇదంతా థ్రెడ్ వీవింగ్ అయినా కూడా పైకి చూడటానికి ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా ఉంది వర్క్. ఇవన్నీ కూడా రెండు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. బయట చాలా కాస్ట్ అమ్ముతున్నారు, బట్ కాకపోతే మన దగ్గర మాత్రం మూడు వేలే. సూక్ష్మ లోపాల్లోనే ఐదు వేలు దాకా కూడా ఇవి సేల్ చేసి ఉన్నారండి. బట్ అయితే ఇప్పుడు ప్రెసెంట్ అయితే రెండు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి ఈ శారీస్ అయితే. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. ఉంటాను, నమస్తే, బాయ్ అండి.